హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇది వచ్చేసి tetracycline powder అండి. ఇది చాలామందికి తెలిసిన పౌడరే, అంటే కోళ్ళు పెంచే వాళ్ళు ప్రతి వాళ్ళ దగ్గర ఉండవలసిన పౌడర్ ఇది. ఇది వాడటం వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి, అలాగే ఎప్పుడెప్పుడు ఇది వాడుకోవాలి, ఎలాంటి కోళ్ళకు వాడుకోవాలి అనేది ఈ వీడియోలో కొంచెం చెప్తానండి. సో వీడియో మీకు నచ్చినట్లయితే వీడియో ఖచ్చితంగా లైక్ అయితే చేయండి, వీడియో అయితే ఖచ్చితంగా చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. అలాగే మన కోడి పిల్లలకి ఇది ఎందుకు ఇస్తున్నానో కూడా వీడియోలో అయితే చెప్తానండి. ఇది వచ్చేసి మన కోడి పిల్లలకి ముక్కులోంచి చీము టైప్ కారుతుంది. అంటే మొత్తం అన్నిటికి కాదు, ఒక పిల్లకైతే చూశాను నేను, అవి ఆ పిల్లని కూడా వీడియోలో ఎదర పెట్టాను, చూడొచ్చు మీరు. సో అందుకే ఇది ఇస్తున్నానండి. ఇది ఎలాగ ఇవ్వాలి ఏంటనేది, అంటే ఎన్నిటికి పనిచేస్తుందో కొన్ని విషయాలు అయితే చెప్తానండి. ఇది వచ్చేసి మొదటిగా వచ్చేసి ఒక కంట్లో పుచ్చి కింద కట్టి కంట్లోంచి నీరు కారుతాయి కదా, అలాంటి కోడి పిల్లలకి ఇదైతే బాగా పనిచేస్తుందండి. Tetracycline powder అనేది చాలా బాగా పనిచేస్తుంది. అలాగే రెండోది వచ్చేసి ఏంటంటే జలుబు, తుమ్ములు, లేకపోతే నోట్లో కఫం అలాంటివి ఉన్నప్పుడు కూడా ఇదైతే చాలా బాగా పనిచేస్తుందండి. నేను చెప్పేది ఇప్పుడు ఓన్లీ కోడి పిల్లల కోసమే, పెద్దిట్ల కోసం కాదండి. అలాంటి ఉన్నప్పుడు కోడి పిల్లలకి ఈ పౌడర్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఇంకోటి ఏంటంటే కోడి పిల్లలు కొన్ని కొన్ని కోడి పిల్లలు కోళ్ళు మునగలు బట్టి రెక్కల కింద పెట్టేసి తెల్లగా పారటం కొన్ని కోడి పిల్లల్లో మనం అబ్జర్వ్ చేయొచ్చు. అలాంటి పిల్లల్లో కూడా ఇదైతే ఈ పౌడర్ చాలా బాగా పనిచేస్తుందండి మీరు వాడినట్లయితే. అలాగే ఇంకోటి వచ్చేసి ఏంటంటే ముడ్డు తిమ్మ అంటారు కదా, కోడి పిల్లల్లో ముడ్డు తిమ్మ చాలామంది కనిపెట్టే ఉంటారు. అంటే దాన్ని ఎలా కనిపెట్టాలంటే రెక్కల కిందకి పెట్టేసి ముడ్డు తిమ్మ అంటే అక్కడ వెనకాల మలద్వారం వెళ్ళి కూడా మొత్తం టైట్గా అయిపోయి మొత్తం కింద ఏమవుతుందంటే కింద పడదనమాట. వేసిన రెట్ట కింద పడకుండా దాన్ని అంటుకుపోయి అది కొంచెం ఆ ముడ్డు దగ్గర అంటుకుపోయి కోడిపిల్ల అయితే చాలా నీరసంగా ఉంటుంది. అటువంటి సిచ్యువేషన్లో కూడా ఇదైతే చాలా బాగా పనిచేస్తుందండి. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ముక్కు చీములు అంటారు కదా, కొంతమంది ముక్కు చీములు అంటారు. అంటే ఎలాంటిదంటే ముక్కులోంచి జిగురుగా కారడం దాన్ని ముక్కు చీములు అంటారు. అలాంటి సిచ్యువేషన్లో కూడా చాలా బాగా పనిచేస్తుందండి. ఇప్పుడు నేను పెట్టేది కూడా దానికోసమని tetracycline powder మన పిల్లలకైతే ఇస్తున్నాను. ఆల్రెడీ ఆ పిల్ల పెడతానన్నాను కదా, వెదర్ అయితే వీడియోలో పెట్టాను, మీరు చూడండి. అలాగే ఇంకోటి వచ్చేసి ఏంటంటే గ్యాస్ట్రిక్ అండి. ఈ గ్యాస్ట్రిక్ అనేది ఎలా ఉంటుందంటే కోడిపిల్ల అప్పటిదాకా మేత తిని మళ్ళాటి రోజుకి ఆ మేత అరక్క లేకపోతే రెక్కల కింద కట్టేసి చాలా నీరసంగా అయితే అయిపోతాయి. అలాంటి సిచ్యువేషన్స్లో చనిపోతాయి కూడాని. సో అట్టి అలాంటి సిచ్యువేషన్లో ఈ పౌడర్ ఇచ్చుకున్నట్లయితే గ్యాస్ట్రిక్ గమ్మునిగా అది తొందరగా తగ్గి అది గమ్ముని అరగడానికి కూడా చాలా మంచి ఛాన్సెస్ అయితే ఉంటాయండి. ఇంకోటి ఏంటంటే మన కోడి పిల్లలు తిరుగుతాయి కదా, చాలామంది వదిలేస్తూ ఉంటారు. దానికోసం తిరిగినప్పుడు ఏదైనా దెబ్బ తగిలినప్పుడు కానీ ఒళ్ళులో గాలి బుడగల టైప్ వస్తాయి కదా, మీరు ఎప్పుడైనా చూసారో లేదో, చూసినట్లయితే నాకు కామెంట్ చేయండి. ఆ గాలి బుడగలు వచ్చినప్పుడు కోడి పిల్లకైతే ఇదైతే చాలా బాగా పనిచేస్తుందండి. అలాగే ఇంకోటి వచ్చేసి ఏంటంటే కోడి పిల్లని మనం ఇలా గుప్పుడుతో పట్టుకున్నప్పుడు కానీ లేకపోతే రెక్కల కింద అట్లా చూసినప్పుడు జ్వరం బాగా వేడిగా ఉంటుంది కదా, టెంపరేచర్ బాగా ఎక్కువ ఉన్నప్పుడు ఇది పెట్టుకున్నట్లయితే మంచి రికవర్ అయితే ఉంటుందండి.
ఇవన్నీ ఇంతకుముందు ఎవరికైనా తెలిసినట్లయితే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా వీడియోకి అయితే లైక్ చేయండి. ఇంకోటి వచ్చేసి ఏంటంటే వైట్ డయేరియాని ఒక కోడిపిల్ల మొత్తం స్థితి మారిపోద్ది అనమాట. తెల్లగా పారేసి మొత్తం కోడిపిల్ల నీరసంగా అయిపోయి రెక్కల కిందకి పెట్టేసి చాలా నీరసంగా ఉంటుంది, మేత కూడా తినలేకపోద్ది అనమాట. అటువంటి సిచ్యువేషన్లో ఈ పౌడర్ అనేది చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి.
మన కోడిపిల్లకు ఒక దానికి ముక్కులోంచి చీముడు కారుతుందని చెప్పాను కదా, చూడండి అది చీమిడి కారి అది మొత్తం ఇసుక అయితే పట్టేసి అలాగ అయిపోయిందో దాని ముక్కు అంతా కూడా. సో అందుకే ఈ వాటర్ అనేది నేను ఇస్తున్నానండి.
ఇక లాస్ట్గా దీన్ని ఎలా వాడాలి అంటే ఒక లీటర్ వాటర్లో టూ గ్రామ్స్ చొప్పున కలుపుకొని వాటర్ మనం పిల్లలకి ఇచ్చుకున్నట్లయితే ఒక టూ డేస్ ఇచ్చుకున్నట్లయితే చాలా బాగా పనిచేస్తుందండి. ఇది వచ్చేసి నెలకు ఒకసారి ఇచ్చుకున్నా పర్వాలేదు, పదిహేను రోజులకు ఒకసారి, వరుసగా మూడు రోజులైతే ఇచ్చుకోవాలండి. మూడు లేకపోతే రెండు రోజులైతే ఇచ్చుకోవాలి, నెలకు ఒకసారి లేకపోతే పదిహేను రోజులకు ఒకసారి. సో ఇలా ఇచ్చుకున్నట్లయితే కోడి పిల్లలు అంటే మంచి ఆరోగ్యంగా అయితే పెరుగుతాయండి. సో వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.